హలో గాయ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాని తీసుకొచ్చాను. ఇంతకీ అదేదో కాదు, jimmy red corn business. అంటే రెడ్ స్వీట్ corn అన్నమాట. ఏంటి ఎల్లో కలర్ లో ఉండే స్వీట్ corn చూసాం కానీ రెడ్ స్వీట్ corn ఏంటి అని అనుకుంటున్నారా? నిజానికి ఇది కూడా ఒక రకమైన మొక్కజొన్ననే. ఇక్కడ చూడండి అసలు ఈ red corn ఎలా ఉందో. ఇది చూడడానికి రెడ్ అండ్ బ్లాక్ కలర్ గా కనిపిస్తుంది కదా. అసలు ఇలా కూడా మొక్కజొన్న ఉందని మీరు మొదటిసారి చూస్తున్నారు కదా. అయితే ఈ రెడ్ స్వీట్ corn ని ఎక్కువగా వైన్ తయారు చేయడానికి బాగా యూజ్ చేస్తారనమాట. అలాగే ఈ red corn తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయి. చర్మ సమస్యలకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది ఎక్కువగా విదేశాల్లో పండిస్తారు. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇది విదేశాల్లో పండిస్తారు కదా, మరి ఇక్కడ ఎలా బిజినెస్ చేయాలి అని. అయితే మీరు ఇంపోర్ట్ ద్వారా ఈ red corn ని ఇక్కడికి తెప్పించుకొని ఇక్కడ ఎక్కువ ధరకి సేల్ చేస్తూ కూడా బిజినెస్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్ మార్కెట్లో ఈ jimmy red corn seeds కూడా మనకు దొరుకుతాయి. సో అవి కొనుగోలు చేసి మీరు ఇక్కడ కూడా పండించవచ్చు. అంటే దీనికి ప్రత్యేకమైన నేల అని ఏమి ఉండదన్నమాట. ఇక్కడ మనం ఎల్లో స్వీట్ corn ఎలా అయితే పండిస్తామో అలాగే పండిస్తే సరిపోతుంది. కేవలం corn కలర్ మాత్రమే వేరుగా ఉంటుంది, మిగతాదంతా ప్రాసెస్ మొత్తం సేమ్ ఉంటుందన్నమాట. అయితే మీ ఓపికను బట్టి మీరు ఈ red corn సాగు చేసి వచ్చిన corn తో బిజినెస్ చేసుకోవచ్చు. లేదంటే విదేశాల్లో ఎక్కడ ఎక్కువగా దొరుకుతుందో అక్కడ నుండి దిగుమతి చేసుకుని బిజినెస్ చేసుకోవచ్చు. అయితే మీరు ఈ పంటని సాగు చేసినట్లయితే వచ్చిన corn ని మార్కెట్లో సేల్ చేసుకోవచ్చు. అలాగే వెజిటేబుల్ స్టోర్స్లో, అలాగే బయట స్వీట్ corn తో స్పెషల్ ఐటమ్స్ చేసే వాళ్ళకి సేల్ చేయొచ్చు. ముఖ్యంగా వైన్ తయారు చేసే ఫ్యాక్టరీకి సేల్ చేస్తే ఎక్కువ లాభాలు ఉంటాయి అన్నమాట. అంటే ఈ corn తోనే కొన్ని రకాల ఫ్లేవర్స్తో కూడిన వైన్ అనేది తయారు చేస్తారు. ఇక అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని అక్కడికి సేల్ చేస్తే సరిపోతుంది. అయితే ఇది సాగు చేసేంత ఓపిక లేదు అనుకుంటే విదేశాల నుండి దిగుమతి చేసుకోవాలి. అయితే విదేశాల నుండి ఎలా దిగుమతి చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దాని గురించి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మన Money Factory ఛానల్లో foreign import and export business అనే ఫుల్ వీడియో ఉంది. ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. అది చూస్తే మీకు ఎక్స్పోర్ట్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుంది. సో అది చూసి మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే సరిపోతుంది. ఇక వచ్చిన corn మీ ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే అక్కడ స్టోర్ చేసుకుని సేల్ చేయొచ్చు. లేదంటే బయట మీరు ఒక ప్లేస్ని రెంట్కి తీసుకుని అక్కడ స్టోర్ చేసి బిజినెస్ చేయొచ్చు. అయితే ఈ మధ్య కాలంలో మనకి ఎల్లో corn లో గింజలు తీసి వాటిని ప్యాక్ చేసి కూడా మార్కెట్లో సేల్ చేస్తున్నారు. అలా ఈ red corn గింజలు తీసి ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు. అయితే ఇది ఒక బ్రాండ్గా తీసుకెళ్ళాలి అంటే కొన్ని రకాల రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది చేయాలన్నమాట. లేదంటే ఎటువంటి బ్రాండింగ్ లేకుండా కూడా సేల్ చేసుకోవచ్చు. నిజానికి ఒక బ్రాండింగ్తో తీసుకెళ్తేనే మీ బ్రాండ్కి మార్కెట్లో మంచి పరిచయం ఉంటుంది. పైగా ఇండియాలో ఈ red corn business అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది కాబట్టి బ్రాండింగ్తో వెళ్తేనే బాగుంటుంది. అయితే ఇక్కడ మీరు red corn బిజినెస్ని ఇంట్లో ఉండి చేసినా లేదా బయట షాప్ మాదిరిగా చేసినా కూడా ఖచ్చితంగా గింజలు తీసి ప్యాక్ చేయడానికి ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులైతే మనకు అవసరం అవుతారు. అలా కాకుండా మీకు ఇండియా మార్ట్లో corn seed remover horn machine దొరుకుతుంది. సో దాని ద్వారా కూడా గింజలు ఈజీగా తీసుకోవచ్చు. దీనికి ఒక వ్యక్తి ఉంటే సరిపోతుంది. అయితే సపరేట్ గా ప్యాకింగ్ మిషన్ కూడా దొరుకుతుంది. సో అలా ప్యాక్ చేసుకోవచ్చు. అలా కాకుండా వచ్చిన కంకుతోనే కూడా ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు.
అయితే దానికి మీరు వాక్యూమ్ corn ప్యాకింగ్ మిషన్ ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. వీటిని మీరు ఇండియా మార్ట్ లో కొనుగోలు చేస్తే సరిపోద్ది. వీటి ధర కూడా మనకి 50,000 రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. ఇక ప్యాకింగ్ తర్వాత మీరు మార్కెటింగ్ చేయాల్సి ఉంటదన్నమాట. అంటే సూపర్ మార్కెట్ మార్ట్స్ లో సేల్ చేసుకుంటే, అయితే ఈ మధ్య ఆన్లైన్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఆన్లైన్ మార్కెట్ లో రిజిస్టర్ అయ్యి అక్కడ కూడా సేల్ చేసుకోవచ్చు. ఇక ఈ బిజినెస్ కి ఇన్వెస్ట్మెంట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. అంటే సాగు చేసి బిజినెస్ చేస్తే ఒకలా ఉంటది, ఫారెన్ నుండి ఇంపోర్ట్ చేసి బిజినెస్ చేస్తే మరోలా ఉంటుంది. కనీసంలో కనీసం ఒక 3 లక్షల నుండి ఈ బిజినెస్ మనకి స్టార్ట్ అవుతుంది. ఇక ఇన్కమ్ విషయానికి వస్తే ఫారెన్ వెబ్సైట్ లో దీని ధర చూసుకొని అక్కడ ధర కంటే ఎక్కువ ఇక్కడ మనం సేల్ చేసుకోవచ్చు. అలా బాగా మార్కెట్ చేసినా కూడా నెలకి ఎంత కాదన్నా లక్షల వరకు ఆదాయం అయితే వస్తుంది, మిగులుతుంది కూడా. అయితే ఇప్పటి వరకు ఇండియాలో ఎవరు కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయలేదు కాబట్టి మొదట్లో ఈ red corn గురించి జనాలకి అంత అవగాహన ఉండకపోవచ్చు. దీంతో బిజినెస్ కాస్త డల్ ఉండొచ్చు. కానీ రాను రాను దీని ఉపయోగాలు తెలిస్తే మాత్రం బిజినెస్ బాగా రన్ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే మన red corn business. మరి మీరు కూడా ఈ బిజినెస్ చేయాలనుకుంటే దీని గురించి ఇంకా బాగా రీసెర్చ్ చేసి R&D చేసి స్టార్ట్ చేయండి, లేదంటే లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని business ideas కోసం Money Factory ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.